అందరికీ నమస్తే. నేను ఇప్పుడు యూనివర్సిటీలో badminton ఆడడానికి వెళ్తున్నాను. యూనివర్సిటీలో కోర్టుని నేను రిజర్వ్ చేశాను. నేను నెలకు రెండు సార్లు రిజర్వ్ చేసుకోవచ్చు నా ఐడి పైన. యాక్చువల్గా badminton ఆడి చాలా రోజులు అయిపోయింది. ముందైతే రెగ్యులర్గా కోర్టు ఖాళీగా ఉంటే వెళ్ళి ఆడేవాళ్ళము. ఇక్కడ మెంబర్స్ ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు కూడా చాలా తగ్గిపోయేసరికి కొందరు మాస్టర్స్ కొద్దిగా గ్రాడ్యుయేషన్ వెళ్ళిపోయారు. కాబట్టి బాగా ఆడేవాళ్ళు లేకపోవడం వల్ల badminton ఆడేదానికి కూడా వెళ్ళలేదు సరిగా. యాక్చువల్గా కాక్ అయిపోయినాయి. ఇక్కడ యోనెక్స్ షాప్ అనేది మా ఇంటి దగ్గరే ఉంది. ఇక్కడ నేను రెండు రాకెట్లు కూడా ఇక్కడే కొనిన్నాను. ఇక్కడికి వెళ్ళి ఆ కాక్ తీసుకొని నేను మళ్ళీ యూనివర్సిటీ దగ్గరికి అయితే వెళ్తాను. నేను ఫెదర్ కాక్ కాకుండా నా మామూలుగా ఈ నైలాన్ ఉంటాయి కదా, అవి తీసుకుంటాను. అన్యాసయో ఈ కాక్ ఇక్కడ ఉన్నాయి. ఇవంతా ఫెదర్ కాక్, కొద్దిగా రేట్ ఎక్కువ. వల్మాయో
만 칠천 원입니다.
పదిహేడు వేల కొరియన్ ఓన్లు ఇది. ఇగో వల్మాయో,
이만 천 원입니다.
దీనికి దానికి నాలుగు వేల కొరియన్ ఓన్లు తేడా. ఇది పన్నెండు వందల రూపాయల దాకా పడుతుంది. ఇది వచ్చింది ఇది ఒక వెయ్యి రూపాయలు పైన పడుతుంది. ఇది ఆరేమో ఉంటాయి, యోనెక్స్ కంపెనీవి. ఇంకా ఇవే తీసుకోవాలా. ఓకే, ఇది ఒకటి తీసుకుంటాను. ఇదైతే లైఫ్ ఎక్కువ వస్తుంది. మా వాళ్ళు ఆడేది తక్కువే కాబట్టి ఎప్పుడో ఒకసారి ఆడుతుంటారు. దీన్ని అయితే ఎక్కువ రోజులు వాడచ్చు. దీన్ని తీసుకుంటాను, యోనెక్స్ కంపెనీది. ఓకే హనాయో. ఇతను ఇక్కడ రాకెట్స్ ఎవరైనా పోయింటారు కదా, అవి ఇచ్చేసి పోతారు. వాటిని ఈ మిషన్లో వేసి వాటికి థ్రెడ్ అనేది అల్లుతూ ఉంటాడు. ఇంక ఇవంతా కూడాను స్పోర్ట్స్ షూ. ఇవి badminton ఆడడానికి మనం సపరేట్గా యాక్చువల్గా షూలను అయితే వాడాలా. ఇవి వచ్చింది తొమ్మిది వేల రూపాయల వరకు ఉన్నాయి చూడండి. ఆల్మోస్ట్ అదే రేంజ్లో ఉన్నాయి షూలు మొత్తం కూడాను. ఇంకా badmintonకి ఏదైనా ఆడడానికి డ్రెస్సులు ఉన్నాయి. ఇది మూడు వేల రూపాయలు ఇది డ్రెస్సు. ఇక్కడ షార్ట్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా మూడు వేల రూపాయలు ఈ షార్ట్ వచ్చింది. ఇంకా మోకాలకి ఏమన్నా వేసుకునేదానికి కూడా సపోర్టివ్గా ఉన్నాయి. ఇంకా ఉత్త రాకెట్స్ ఉన్నాయి. వీటిని తీసుకొని మనకు వాటిలో స్ట్రెంత్ ఉంటుంది, దాని ప్రకారం అతని దగ్గర మనము ఫిక్స్ చేసుకోవచ్చు. ఈ ఒక్కోటి పన్నెండు వేల రూపాయల వరకు ఉన్నాయి. ఇది ఒక్కటి ఫ్రేమ్ మాత్రమే. ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి, పద్దెనిమిది వేల రూపాయలు కూడా ఉన్నాయి. ఇంకా యోనెక్స్ షాప్లో ఇది ఒకటి తీసుకున్నాను. ఫెదర్ కాక్ తీసుకోవచ్చు కానీ అది త్వరగా వెళ్ళిపోతాయి మనం కొట్టే కొట్టడానికి. యాక్చువల్గా ఈ badminton అనేది బాగా ఎక్స్పెన్సివ్ గేమ్. దాంట్లో ఒక పన్నెండేమో వస్తాయి. మనము కరెక్ట్గా ఆడితే ఉంటాయి, లేకపోతే కనుక ఒక రోజులోనే మొత్తం డబ్బా డబ్బానే అయిపోతుంది. ఇవంటే కనుక చాలా రోజులు వస్తాయి ఈ నైలాన్ అయితే. ఈ నైలాన్ స్కాక్లు అయితే పదిహేడు వేల కొరియన్ వన్లు మనకి వెయ్యి రూపాయలు పడ్డాయి ఇవి.
యూనివర్సిటీలో ఇదే మా యూనివర్సిటీ. యూనివర్సిటీలో ఉన్నటువంటి badminton కోర్ట్ని మనం వీకెండ్లో కూడా బుక్ చేసుకోవచ్చు. యాక్చువల్గా బయట వాళ్ళకి ఎక్కువగా రెంట్కి ఇస్తూ ఉంటారు. బయట వాళ్ళు కూడా ఈ కోర్ట్స్ని బుక్ చేసుకోవచ్చు. లోపల badminton కోర్ట్ వచ్చింది నేను, దాంట్లో వాలీబాల్ కూడా ఉంటుంది, వాలీబాల్ ఉంటుంది, బాస్కెట్ బాల్ ఉంటుంది. అంటే దాని తగ్గట్టుగా నెట్ని అక్కడ చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత మా యూనివర్సిటీలో కోర్ట్ని ఒక two and half hour book చేశాను. మ్యాక్సిమం మేము ఎన్ని గంటలు బుక్ చేసుకోవచ్చు అంటే త్రీ అవర్సే. ఒక స్లాట్ బుక్ చేసినప్పుడు మూడు గంటలు మ్యాక్సిమం బుక్ చేసుకోవచ్చు. అట్లా నెలకి రెండు సార్లే నాకైతే పర్మిషన్ ఉంటుంది. ఇంకా నా నా మాదిరిగా ఎవరైనా కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే వాళ్ళు కూడా మళ్ళీ అక్కడ లిస్ట్ ఆఫ్ మెంబర్స్ని చూపించి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వాళ్ళు మనకు కన్ఫర్మేషన్ ఇస్తారు. ఇంకా కోర్టుని బుక్ చేశానని చెప్పాను కదా, మా వాళ్ళు అయితే వచ్చారు. రెండు కోర్టులు అయితే పెట్టాము. ఆ పకంగా రెండు ఆడొచ్చు, మొత్తం నాలుగు ఆడొచ్చు. అంటే ఎనిమిది మంది ఆడొచ్చు. ఎనిమిది మంది కాదు, పదహారు మంది, అంటే నాలుగు డబుల్స్ ఆడొచ్చు. ఇదే కోర్టులోనే మేము అక్కడ వెనకాల ఫ్రెండ్ వస్తున్నారు కదా, ఇక్కడ మేము ఇండియన్స్ అంతా కూడాను కొరియాలో ఉన్నటువంటి ఇండియన్స్ అందరికీ ఒక టోర్నమెంట్ని కండక్ట్ చేశారు. అప్పుడైతే చాలా బాగా జరిగింది. ఒక రోజులో అయిపోయింది. ఏమంటే తెల్లవారి సాయంత్రం లోపల ఫైనల్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అప్పుడే ఈ కోర్టుని బుక్ చేసి దీని లోపలైతే మన ఇండియన్స్కి badminton టోర్నమెంట్ అయితే కండక్ట్ చేశాము. ఇక్కడ badminton కోర్ట్ని బుక్ చేసిన తర్వాత మనోళ్ళందరికీ ఒకరికొకరికి కాంటాక్ట్ అవ్వాలా. కొందరైతే లేట్గా వస్తున్నారు చూడండి. ఇతను ఎందుకు లేట్గా వచ్చినావంటే నేను క్రికెట్ మాత్రమే ఇంట్రెస్ట్, వేరే గేమ్ ఆడాలంటే లేదు అంటున్నాడు. ఇతను మామూలుగా అయితే క్రికెట్ బాగా ఆడుతూ ఉంటాడు. ఇక్కడ చాలా వరకు ఈ సమ్మర్లో టోర్నమెంట్ జరుగుతుంటాయి, వాటిలో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. చాలా యూనివర్సిటీ వాళ్ళు క్రికెట్ టోర్నమెంట్లో వాళ్ళ యొక్క నేమ్స్ని రిజిస్టర్ చేసుకొని ఆడుతుంటారు.
ఇక్కడ badminton కోర్టు నాలుగు ఉన్నాయా, అదేవిధంగా వాలీబాల్ కోర్టు ఉంటుంది. వాలీబాల్కి కావాల్సిన పోల్స్ ఉన్నాయి చూడండి, ఆ రెండు అవి ఇక్కడ మధ్యలో పెడతారు ఇక్కడ ఇది. ఇంకా బాస్కెట్ బాల్కి అనేది ఇంకా వాటికి ఏమి చేంజ్ అయిన అవసరం లేదు. ఇక్కడ టేబుల్ టెన్నిస్ కూడా ఆడుతూ ఉంటారు చూడండి. టేబుల్ టెన్నిస్ యొక్క ఈ టేబుల్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇలా నాలుగు గేమ్స్ ఆడుతుంటారు. ఇవి కాకుండా వేరే ఆడుతుంటారు. ఇక్కడ మిర్రర్స్ ఉన్నాయి కదా, వీటిలో ఏదో గేమ్ ఏదో ఒక ట్రెడిషనల్ ఏదో ఆడుకుంటుంటారు వీళ్ళు కొరియా వాళ్ళు. ఇలా ఈ ఇండోర్ స్టేడియంని ఈ విధంగా యూజ్ చేసుకుంటుంటారు ఇక్కడ. ఇంకా రెస్ట్ రూమ్స్ కూడా రెండు ఉంటాయి సపరేట్గా, నో ప్రాబ్లం. బయట అయితే వాటర్కి సపరేట్గా ఉంది, బయట వెళ్ళి వాటర్ తాగొచ్చు. ఇంకా ఎంట్రన్స్ వచ్చింది అది, అక్కడ నుంచి లోపల రావాలా. ఇది మొత్తం కూడాను భూమిలో ఉన్నట్టే, ఇది మొత్తం భూమిలో ఉంటుంది. వచ్చిందను badminton indoor stadium, indoor court అది. ఇది ఇంతకుముందు చూపించాను కదా, ఇది ఎంట్రన్స్. ఇది మొత్తం <clears throat> భూమి లోపలే ఉంటుంది. చూడండి ఎంత లోపలికి ఉందో. దీని పైన అంతా పైన మెయిన్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఉంటుంది. వర్షం పడుతుంది కదా ఇక్కడ, ఇలా వర్షం పడిందంటే హ్యూమిడిటీ భయంకరంగా ఉంటుంది.
మధ్యాహ్నం నేను ఇక్కడికి వచ్చేటప్పుడు వర్షం లేదు, మధ్యలో స్టార్ట్ అయింది. badminton ఆడుతుంటే బాగా స్వెట్టింగ్ ఎక్కువ వస్తుంది. లోపల ఏసీ ఆన్ చేయలేదు, అందుకే డోర్ని ఓపెన్ చేసి పెట్టాము. చూడండి లోపలికి ఎలా ఉంటుందో. టైం ఇప్పుడు మూడున్నర అవుతుంది. రోజుకి రెండు గంటలు ఆడితే చాలు, ఫుల్ స్వెట్టింగ్, బాడీ మంచి ఒక కండిషన్లో ఉంటుంది. బట్ కోర్టు దొరకడమే కష్టము. చూడండి మా వాళ్ళు అంతా ఆడేసి కూర్చో ఉన్నారు. రెండు గంటలకు బుక్ చేశాను కోర్టు మధ్యాహ్నం. ఇప్పుడు టైము నాలుగు పన్నెండు అవుతుంది. దగ్గర దగ్గరగా టూ అవర్స్ నుంచి మాకు వచ్చిన ఆటను ఆడుతున్నాము. Full sweat. రెండు కోట్లు ఆడుతున్నాము. ఇంకొక మిగిలిన కోర్టుని అక్కడ కొరియన్స్ బాస్కెట్బాల్ ఆడుకుంటున్నారు. ఇలా వారంలో మనకి ఒక రెండు మూడు సార్లు కన్నా కోర్టు కన్నా దొరికిందంటే ఇలా అయితే మనం వచ్చి ఆడుకోవచ్చు. ఎందుకంటే మా యూనివర్సిటీలో మన ఇండియన్స్ అయితే చాలా ఎక్కువ మందే ఉన్నారు ఇక్కడ. Super six. ఇంకా మ్యాచ్ ఆడేసి మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాము. ఈ వర్షము ఇంకా రేపు కూడా ఆగదు. వెదర్ ఫోర్కాస్ట్ అయితే చూపిస్తుంది రేపు కూడా వర్షము. ఎవరి దగ్గర గొడుగు అయితే లేదు.